విద్యార్థి కిడ్నాప్ ఉదంతం విషాదాంతమైంది. అరాఫత్ మృతిని న్యూయార్క్లోని భారత ఎంబసీ కార్యాలయం ధృవీకరించింది. క్లేవ్లాండ్ యూనివర్సిటీలో IT masters degree చదువుతున్న హైదరాబాద్ విద్యార్థి మహమ్మద్ అబ్దుల్ అరాఫత్ గత నెల 7వ తేదీన కనిపించకుండా పోయాడు. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి తమకు బెదిరింపు కాల్ వచ్చిందని అతని తండ్రి మహమ్మద్ సలీం చెప్తున్నారు. తమ కొడుకును అమెరికాలోని డ్రగ్స్ మాఫియా కిడ్నాప్ చేసిందని తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేయడంతో అరాఫత్ను రక్షించేందుకు భారత విదేశాంగ శాఖ రంగంలోకి దిగింది. అమెరికా పోలీసులతో కలిసి గాలింపు ముమ్మరం చేయగా కొద్దిసేపటి క్రితమే మృతదేహాన్ని గుర్తించారు. అమెరికాలోని హైదరాబాద్ విద్యార్థి కిడ్నాప్ ఉదంతం విషాదాంతమైంది. అరాఫత్ మృతిని న్యూయార్క్లోని భారత ఎంబసీ కార్యాలయం ధృవీకరించింది. క్లేవ్లాండ్ యూనివర్సిటీలో IT masters degree చదువుతున్న హైదరాబాద్ విద్యార్థి మహమ్మద్ అబ్దుల్ అరాఫత్ గత నెల 7వ తేదీన కనిపించకుండా పోయాడు. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి తమకు బెదిరింపు కాల్ వచ్చిందని అతని తండ్రి మహమ్మద్ సలీం చెప్తున్నాడు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Yamini. అమెరికాలోని హైదరాబాద్ విద్యార్థి కిడ్నాప్ విషాదాంతంగా ముగిసింది. విద్యార్థి మొహమ్మద్ అబ్దుల్ అరాఫత్ మృతదేహాన్ని అయితే అమెరికా పోలీసులు అయితే గుర్తించారు. అరాఫత్ మృతిని ఏదైతే న్యూయార్క్ లోని భారత ఎంబసీ కూడా ధృవీకరించింది. గత నెల 7 నుంచి కనిపించకుండా అబ్దుల్ అరాఫత్ కనిపించకుండా పోయినట్లు కూడా వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఆరోపణలు చేశారు. అలాగే ఏదైతే డ్రగ్ మాఫియా నుంచి తమకు కాల్ వచ్చిందని $900 చెల్లిస్తే గానీ తమ కొడుకును వదిలిపెట్టమంటూ కూడా వాళ్ళైతే బెదిరించినట్లు తెలుస్తుంది. మొత్తానికి అరాఫత్ ను రక్షించేందుకు భారత విదేశాంగ శాఖ పూర్తిగా ప్రయత్నాలు అయితే చేసింది. కానీ ఈ ప్రయత్నాలు కూడా ఫలించలేదనే తెలుస్తుంది. తమ కుమారుని డ్రగ్స్ మాఫియా కిడ్నాప్ చేసిందంటూ కూడా తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తున్నారు. మొత్తానికి గత నెల 7వ తారీఖున అబ్దుల్ అరాఫత్ అయితే మిస్ అయినట్లు, అలాగే హైదరాబాద్ లో పోలీస్ స్టేషన్ లో కూడా తన తల్లిదండ్రులు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అమెరికాలో IT masters చదువుకోవడానికి వెళ్ళిన అబ్దుల్ అరాఫత్ ఒక డ్రగ్ మాఫియా కిడ్నాప్ చేసిందంటూ కూడా తల్లిదండ్రులు కూడా ఆరోపించారు. మొత్తానికి ఏదైతే గత నెల 7వ తారీఖు కిడ్నాప్ అయిన తర్వాత తన తల్లిదండ్రులకి డ్రగ్ మాఫియా నుంచి కాల్ వచ్చిందని చెప్పారు. అలాగే ఏదైతే కొంత డబ్బు చెల్లిస్తే గానీ తమ కుమారుని వదిలిపెట్టమంటూ కూడా వాళ్ళైతే హెచ్చరించినట్లు కూడా తెలుస్తుంది. ఆ తర్వాత కూడా వీళ్ళు కంప్లైంట్ చేసిన తర్వాత అమెరికా పోలీసులు కూడా దీనికి సంబంధించి మిస్సింగ్ కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ఏదైతే ఈ విద్యార్థి కోసం పూర్తిగా వెతికిన తర్వాత కూడా ప్రస్తుతం ఈ రోజు అయితే అహ్మద్ మృతదేహాన్ని అయితే అమెరికా పోలీసులు అయితే గుర్తించారు. మొత్తానికి ఏదైతే మిస్ అయిన అబ్దుల్ అరాఫత్ దాదాపు విషాదంగా ముగిసిందనే చెప్పొచ్చు.
Right, thank you.